Hi friends, అందరికీ welcome back to our channel YR kitchen and vlogs. ఇవాల్టి వీడియోలో ఒక మంచి స్నాక్ రెసిపీ అండి. ఈవినింగ్ టీ టైంలో మా పాప అయితే ఈ రెసిపీ ప్రిపేర్ చేసింది. చాలా బాగా వచ్చాయి. రెండు ఉల్లగడ్డలని మీడియం సైజు ఉల్లగడ్డలను తీసుకొని ఇలా సన్నగా గ్రేట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మీడియం సైజు ఒక 2 ఆనియన్స్ ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చాలా బాగా మంచి టేస్ట్లో వచ్చినాయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఆనియన్స్ని కూడా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర తీసుకొని ఇలా చేత్తో రబ్ చేసుకొని వేసుకోవాలన్నమాట. జీలకర్రని ఇలా ఒత్తుకొని వేసుకుంటే స్మెల్స్ అన్నీ బయటకు వచ్చి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇలా నీట్గా రబ్ చేసుకొని ఆలుగడ్డ తురుముకున్నాం కదా, అందులో అయితే వేసేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు తీసుకొని ఇందులో వేసుకునింది. తర్వాత ఒక హాఫ్ స్పూను కారం కూడా వేసింది, మిర్చి పౌడరు. తర్వాత ఒక రుచికి సరిపడినంత సాల్ట్ అనమాట. మీ రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవచ్చు. ఇందులో ఫ్లేవర్స్ కోసము కొంచెం మసాలా టచ్ కోసము చికెన్ మసాలా పౌడర్ అయితే ఒక స్పూన్ వేసింది. బైండింగ్ కోసము 2 టేబుల్ స్పూన్స్ గోధుమ పిండి తీసుకున్నాము, మైదా కాకుండా గోధుమ పిండి అనమాట. ఒక 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి కూడా తీసుకున్నాము. ఆలుగడ్డకు బైండింగ్ కావాలి కదా, అందుకోసం అనమాట. ఇవన్నీ వేసేసాక నీట్గా కలిపేసుకోవాలి. ఇలా చేత్తోనే నీట్గా మిక్స్ చేసుకుంటే మంచిగా కలిసిపోతాయి. తర్వాత ఒక్క స్పూన్ ఆయిల్ పైనుంచి ఇలా వేసుకొని అలా అలా కొంచెం చేతికి అంటుకోకుండా ఉండేలాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇది ఒక 5-10 మినిట్స్ బాగా నానితే బాగుంటుంది. మనం వేసిన ఉప్పు కారం అవన్నీ మసాలా ఫ్లేవర్స్ అన్నీ ఉల్లగడ్డ లోపలికైతే వెళ్ళి నీట్గా నానుతుందన్నమాట. తర్వాత పెనం పెట్టుకొని డీప్ ఫ్రై కోసము ఆయిల్ అయితే వేసుకోవాలి. కలిపి పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని ఇలా చిన్న చిన్న గారెల్లాగా ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో వేసుకొని నీట్గా వేయించేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉన్నాయండి. తను చాలా నీట్గా చేసింది. పైనంతా క్రిస్పీగా లోపలంతా సాఫ్ట్గా చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్ కోసం పిల్లలకి అప్పటికప్పుడు చేయడానికి చాలా ఈజీగా చాలా టేస్టీగా చాలా బాగున్నాయి గారెలు అయితే. పిల్లలకు కూడా ఖచ్చితంగా బాగా నచ్చుతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇలా మొత్తము ఒకదాని తర్వాత ఒకటి చిన్న చిన్న గారెల్లా ఒత్తుకొని ఆయిల్లో వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసేసుకోవడమే. కానీ వీటిని హై ఫ్లేమ్లో అయితే పెట్టి వేయించుకోకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సన్న మంట మీద ఇలా స్లోగా అయితే వేయించుకోవాలి. అప్పుడే లోపల వరకు మంచిగా ఉడికి బాగా వస్తాయన్నమాట. మనము ఆలుగడ్డని పచ్చిదే గ్రేడ్ చేసాం కాబట్టి ఉడకబెట్టింది కాదు కదా, అందుకని లోపల వరకు మంచిగా ఉడకాలి. లేదంటే కొంచెము ఆలుగడ్డ ఉడకకుండా టేస్ట్ ఫ్లేవర్ రెండు బాగోవు. ఇలా నీట్గా వేయించేసుకొని ఒక స్ట్రైనర్ తోటి ఆయిల్ మొత్తం స్ట్రైన్ చేసేసుకుని టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీ ఆలుగడ్డఉల్లిగారెలు అయితే రెడీ అయిపోయినాయి. మిగిలిన పిండిని మిశ్రమాన్ని కూడా ఇలాగే చిన్న చిన్న గారెల్లాగా ఆయిల్లో వేసేసుకుని వేయించేసుకుంటే గారెలు అయితే రెడీ అయిపోతాయి. చాలా బాగున్నాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. గారెలు అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, వీడియోని లైక్ చేయండి. చాలా బాగున్నాయి గారెలు అయితే, ఇన్స్టెంట్గా మంచి స్నాక్ రెసిపీ అన్నమాట. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.